శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 భారతీతీర్థస్వామివారి అనుగ్రహ భాషణంతో శంకర భగవత్పాదుల సాహిత్యంపై శ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరరావు, డాక్టర్ కొత్తపల్లి ఘనశ్యామల ప్రసాదరావు, శ్రీ కేశవపంతుల నరసింహశాస్త్రి, శ్రీ భాగవతుల కుటుంబరావు, డాక్టర్ ఇలపావులూరి పాండురంగారావు, డాక్టర్ పుల్లెల రామచంద్రుడు, డాక్టర్ దివాకర్ల వెంకటావధాని గార్ల ఉపన్యాస వ్యాస మంజరి జగద్గురు సాహితీ లహరి. యువభారతి 115వ ప్రచురణ జగద్గురు సాహితీ లహరి నుండి శంకరుని ప్రకరణ గ్రంథాలు అనే విషయంపై డాక్టర్ పుల్లెల శ్రీరామచంద్రుడు గారి వ్యాసం రెండవ భాగాన్ని యువభారతి ఆజీవన సభ్యులు శ్రీ మదన్ గుప్తా గారి గళంలో వినండి.
సాహితీ బంధువులకు యువభారతి నమస్కారం. ఉత్తమ అధ్యయనం వల్ల వ్యక్తిత్వానికి సమగ్రత చేకూరుతుంది. ఉత్తమ భావ ప్రసరణానికి చక్కని సాధనాలు పుస్తకాలు. అలాంటి పుస్తకాలను ఎన్నింటినో మీకు అందించింది యువభారతి. నేటి తరంలో పుస్తకాలు చదివే ఆసక్తి తగ్గి దృశ్య శ్రవణ మాధ్యమాలపై మక్కువ ఎక్కువ అవుతున్నది. దానికి అనుగుణంగానే సాంకేతిక పరిజ్ఞానం కూడా పెరిగింది. ఎందరో మహానుభావులు, సాహితీమూర్తులు యువభారతికి అందించిన ఉపన్యాసాలు, వ్యాసాలు పుస్తకాల రూపంలోనే ఉండిపోకుండా వాటికి దృశ్య శ్రవణ సాంకేతికతను చేర్చి మీకు నేటి తరానికి అందించాలనే సత్సంకల్పంతో యువభారతి యూట్యూబ్ ఛానల్ను మీ ముందుకు తెస్తుంది. ఈ ఛానల్లో నాటి సాహితీమూర్తులు అందించిన అపురూపమైన అమూల్యమైన వ్యాస పరంపరను మా యువభారతి మిత్రుల గళంతో మీకు అందిస్తాము. ఈ మాలికలో భాగంగా జగద్గురు శంకరాచార్య సాహితీ లహరి అనే గ్రంథం ప్రచురణ సంఖ్య 115 నుండి శ్రీ శంకర భగవత్పాదుల ప్రకరణ గ్రంథాలు అనే వ్యాసాన్ని సాహితీమూర్తి, ఉభయ భాషా ప్రవీణులైన కీర్తిశేషులు శ్రీ పుల్లెల రామచంద్రుడు గారు అందించారు. ఆ వ్యాసాన్ని మదన్ గుప్తా గారి గళంలో మీకు చేరుస్తున్నాం. మా బృహత్ కార్యక్రమాన్ని ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం. శ్రీ శంకర భగవత్పాదులు ఉపనిషత్, బ్రహ్మసూత్ర, భగవద్గీతలపై ప్రసన్న గంభీరాలైన భాష్యాలు రచించి ఉపనిషత్ ప్రతిపాద్యమైన అద్వైత తత్వాన్ని ప్రచారంలోనికి తీసుకొని వచ్చారు. పై వ్యాఖ్యలకు ప్రస్థానత్రయమని పేరు. సంస్కృత భాషతో పరిచయం మాత్రమే కాకుండా వివిధ శాస్త్రాలలో కూడా పరినిష్ఠితమైన జ్ఞానం కూడా ఉన్నవారు మాత్రమే ప్రస్థానత్రయం పఠించి అందులో ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ ప్రస్థానత్రయంలో అద్వైత సిద్ధాంత ప్రతిపాదనంతో పాటు ప్రసంగవశం చేత ఇతర మత విమర్శ కూడా చేయబడింది. ఆ పూర్వపక్ష సిద్ధాంతాలను సరిగ్గా అర్థం చేసుకోవడం అధిక శ్రమతో కూడినటువంటి విషయం. అందుచేత భగవత్పాదులు మధ్య మందాధికారులను దృష్టిలో ఉంచుకొని అనేక ప్రకరణ గ్రంథాలు రచించారు. వీటిలో ప్రతిపాదించిన విషయం కూడా అద్వైత సిద్ధాంతమే. అయితే వీటిలో పరమత నిర్దేశం అక్కడక్కడ అతి స్వల్పంగా ఉన్నా అద్వైత సిద్ధాంత ప్రతిపాదనకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడింది. అంతేకాకుండా కొన్ని ప్రకరణ గ్రంథాల్లో అద్వైత సిద్ధాంతాలకు సంబంధించిన కొన్ని అంశాలను ఎక్కువగా ప్రతిపాదించడం కూడా జరిగింది. బృహత్ ప్రమాణాలైన సర్వవేదాంత సిద్ధాంత సార సంగ్రహం, ఉపదేశ సాహస్రి, వివేక చూడామణి మొదలైన గ్రంథాలలో వేదాంత సిద్ధాంతం సమగ్రంగా ప్రతిపాదించబడింది. అందుచేత ఈ ప్రకరణ గ్రంథాలను గూర్చి ముచ్చటించుకోవడానికి పూర్వం శ్రీ శంకర భగవత్పాదులు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంత స్వరూపాన్ని గూర్చి, దానికంటే కూడా ముందు శంకర భగవత్పాదుల కాలం నాటికి ప్రచారంలో ఉన్న ఇతర సిద్ధాంతాలను గూర్చి సంగ్రహంగా తెలుసుకోవడం చాలా అవసరం. జీవాత్మ, పరమాత్మ, ప్రపంచకం వీటి స్వరూపాన్ని గూర్చి, వీటి పరస్పర సంబంధాన్ని గూర్చి చర్చించే శాస్త్రాలకు దర్శనాలు అని పేరు. తత్వాన్ని చూపుతాయి కాబట్టి వీటికి ఆ పేరు వచ్చింది. వేద ప్రామాణ్యాన్ని అంగీకరించేవారు ఆస్తికులు, అంగీకరించని వారు నాస్తికులు అనే అభిప్రాయాన్ని బట్టి మన దేశంలో చిరకాలం నుంచి 6 నాస్తిక దర్శనాలు, 6 ఆస్తిక దర్శనాలు ప్రచారంలో ఉన్నాయి. వీటిలో కూడా ఎన్నో అవాంతర భేదాలు ఉన్నాయి. వీటి కాలక్రమాన్ని నిర్ణయించడం కూడా అసాధ్యమైన పని. చార్వాక, జైన, బౌద్ధ దర్శనాలు నాస్తిక దర్శనాలైతే సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస దర్శనాలు ఆస్తిక దర్శనాలు. బౌద్ధులలో మాధ్యమికులు, యోగాచారులు, సౌత్రాంతికులు, వైభాషికులు అని 4 విభేదాలు ఉండడం చేత నాస్తిక దర్శనాలు కూడా 6 అనే ప్రసిద్ధి ఏర్పడింది. ఇక చార్వాక మతం గురించి ముందుగా తెలుసుకుందాం. చార్వాకులు కేవల భౌతికవాదులు. వీరికి ప్రత్యక్ష ప్రమాణం ఒక్కటే ప్రమాణం. అనుమాన శబ్దాదులు పూర్తిగా ఆధారపడదగిన ప్రమాణాలు కాదు. మనకు ప్రత్యక్షంగా కనబడేవి భూమి, జలం, అగ్ని, వాయువు అనే 4 భూతాలే. ప్రపంచకం అంతా ఈ భూతాల కలయిక చేత కలిగిన సృష్టియే. చైతన్యవంతులనుకునే మానవాదులతో కూడా ఈ భూత చతుష్టయం కంటే వ్యతిరిక్తమైన ఆత్మ అనేది లేదు. కొన్ని వస్తువుల కలయిక చేత మాదకతా శక్తి పుట్టినట్లు ఒక విధమైనటువంటి భూతాల కలయిక చేత చైతన్యం పుట్టి కొంతకాలానికి దేహం నశించడంతో అది కూడా నశిస్తుంది.
అందుచేత ఈ దేహం నశించిన తర్వాత కూడా ఆత్మ అనేది ఉంటుందని, ఈ దేహంతో చేసిన పాపపుణ్యాదుల ఫలితం అనుభవించడానికి మళ్ళీ జన్మ ఎత్తుతూ ఉంటుందని అనుకోవడం మూఢ విశ్వాసం. సృష్టి వినాశం మొదలైనవి భూతాల కలయిక విడిపోవడం వంటి క్రియల ద్వారా స్వాభావికంగా జరిగిపోతూ ఉంటాయి. వీటికి కారణంగా ఒక పరమేశ్వరుడున్నాడు అని కానీ, అతన్ని సంతృప్తిపరచడానికి తపోదానాదులు చెయ్యాలని కానీ, యజ్ఞయాగాదులు చేస్తే స్వర్గాదులు లభిస్తాయని కానీ చెప్పేవారంతా మోసగాళ్ళు. స్వలాభపరులై పురుష ప్రయత్నం చేయలేని కొందరు పండితులు కల్పించిన వేదాలకు ఏమాత్రం ప్రమాణ్యం లేదు. అగ్నిహోత్రం త్రయోవేదాస్త్రిదండం భస్మగుండణం బుద్ధి పౌరుషహీనానాం జీవికేతి బృహస్పతి. అందుచేత అంగనాలింగనాదుల వలన కలిగే సుఖమే స్వర్గం, కంటకాదుల వల్ల కలిగే బాధే నరకం, రాజే పరమేశ్వరుడు, దేహపరిత్యాగమే మోక్షం. యజ్ఞంలో బలి ఇచ్చిన పశువు స్వర్గానికి వెళ్లే పక్షంలో యజమానుడు తన తండ్రినే బలి ఇవ్వవచ్చు కదా. పశుశ్చేన్ని హతః స్వర్గం జ్యోతిష్టేమే గమిష్యతి స్వపితా యజమానేన తత్ర కస్మన్న హింస్యతే. మరణించిన వారి కోసం ఇక్కడ పెట్టే శ్రాద్ధం మరణించిన వారికి తృప్తి కలిగిస్తే దూర ప్రయాణం మీద బయలుదేరిన వాళ్ళు తమతో కూడా ఆహారం తీసుకొని పోవడం ఎందుకు? వాళ్ళ కోసం ఇంటి దగ్గర ఎవరికైనా భోజనం పెడుతూ ఉంటే చాలు కదా. మృతానాపి జంతూనాం శ్రాద్ధం చే తృప్తి కారణం గచ్చతామిహ జంతూనాం వ్యర్థం పాధేయ కల్పనం. ఇక్కడ దానం చేస్తే స్వర్గంలో ఉన్న వాళ్లకు తృప్తి లభించే పక్షంలో మేడ మీద ఉన్న వాళ్ళ తృప్తి కోసం క్రింద ఎవరైనా భోజనం చేస్తే సరిపోతుంది కదా. స్వర్గస్థిత యదా తృప్తిం గచ్చేయ తత్ర దానతః ప్రసాదస్యో పరిస్థానామత్ర కస్మాన్న దీయతే. మృతుల కోసం ప్రేతకార్యాలు చేయాలి, ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి అంటూ ఇదంతా తమ జీవనం కోసం బ్రాహ్మణులు కల్పించినదే. తతశ్చ జీవనోపాయో బ్రాహ్మణైర్విహితస్విహ మృతానాం ప్రేతకార్యాణి నత్వన్యద్విద్యతే క్వచిత్. అందుచేత జీవించినన్నాళ్ళు సుఖంగా జీవించాలి, అప్పు చేసి నెయ్యి తాగాలి. దేహం భస్మం అయిపోయిన తర్వాత మళ్ళీ రమ్మంటే వస్తుందా? యావత్ జీవేత్ సుఖం జీవేత్ దృణం కృత్వా ఘృతం పిబేత్ భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః. ఇది చారువాక్కులైన చార్వాకుల మతం. బృహస్పతి అనేవాడు ఈ మతం ప్రచారంలోనికి తీసుకుని వచ్చాడని, ఏతాదృశ ప్రచారక పరంపరలో చార్వాకుడు అనేవాడు ఒకడు ఉండడం చేత దీనికి ఆ పేరు వచ్చిందని అంటారు. ఇక జైన దర్శనం కూడా చూద్దాం. జైన మతం కూడా అతి ప్రాచీనమైనది. దీన్ని ఆయా కాలాల్లో ఆవిర్భవించిన 24 తీర్థంకరుల చేత స్థాపించబడి ప్రచారం చేయబడింది. కర్మబంధాన్ని జయించడం చేత వీరికి జైనులని పేరు. బుద్ధునికి సమకాలీనుడైన వర్ధమానుడు 24వ తీర్థంకరుడు. జైనులు ప్రత్యక్షాన్ని మాత్రమే కాకుండా అనుమాన శబ్దాలను కూడా ప్రమాణాలుగా అంగీకరిస్తారు. తీర్థంకరాదుల ఉపదేశాదులు శబ్ద ప్రమాణంలో చేరుతాయి. ప్రత్యక్ష గోచరమైన పృథివీ, జల, వహ్ని, వాయువులే కాకుండా ఆకాశం, కాలము, ధర్మము, అధర్మము అనే తత్వాలు కూడా ఉన్నాయి. ఈ ధర్మాధర్మాలు ప్రసిద్ధ ధర్మాల కంటే భిన్నమైనవి. చలనానికి ఉపకరించేది ధర్మం, స్థితికి ఉపకరించేది అధర్మం. వీటన్నిటికంటే భిన్నమైన ఆత్మ కూడా ఉన్నది. ఎన్ని శరీరాల్లో అన్ని ఆత్మలు. వృక్షలతాదుల్లోనూ చివరికి రజఃకణాదుల్లో కూడా ఆత్మలున్నాయి. అయితే ఈ జీవాత్మల జ్ఞానంలో తారతమ్యం ఉంటుంది. దీనికి కారణం కర్మావరణం. ఈ ఆవరణం దూరమైన పక్షంలో ప్రతి జీవాత్మకు కూడా అనంత జ్ఞానాన్ని, అనంత శక్తిని, అనంత ఆనందాన్ని పొందగల సామర్థ్యం ఉన్నది. కర్మబంధాన్ని తొలగించుకోవడానికి సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్ర అనే రత్నత్రయాన్ని పరిపేక్షించుకోవాలి. తీర్థంకరాదుల ఉపదేశాదులపై అచంచల విశ్వాసం సమ్యక్ దర్శనం. వారు బోధించిన తత్వాన్ని అర్థం చేసుకోవడం సమ్యక్ జ్ఞానం. సత్యాహింసాద్యభ్యాసం సమ్యక్ చరిత్ర. వీటి ద్వారా జీవుడు కర్మబంధం నుంచి దూరుడై తనకు సహజమైన సర్వజ్ఞత్వ సర్వశక్త్యాదులను పొందగలుగుతాడు. ఇదే మోక్షం. జైనులు పరమేశ్వరుని అంగీకరించకపోయినా పరమేశ్వరునికున్న సర్వజ్ఞత్వాదులు తీర్థంకరులకు ఉన్నవి అని అంగీకరించి వారిని పూజిస్తారు. జైన దర్శనంలో స్యాద్వాద అనేది ఒక నూతన వాదం. దీనికే సప్తభంగీనయ అని పేరు. ఒక సమయంలో కొన్ని పరిస్థితుల్లో ఒక వస్తువును ఒక దృష్టికోణంతో చూసినట్లయితే అది ఒక విధంగా కనబడుతుంది. అదే వస్తువు మరొక సమయంలో వేరు పరిస్థితుల్లో మరొక విధంగా కనబడుతుంది. ఈ సత్యాన్ని పురస్కరించుకొని అంగీకరించబడినది ఈ సప్తభంగీనయం. స్యాదస్తి అంటే ఉండవచ్చును, స్యాత్ నాస్తి లేకపోవచ్చును, స్యాత్ అస్తీచ నాస్తీచ ఉండవచ్చును లేకపోవచ్చును కూడా, స్యాత్ అవక్తవ్యం వర్ణింపశక్యం కాకపోవచ్చును, స్యాత్ అస్తీచ అవక్తవ్యంచ ఉండవచ్చును వర్ణించ శక్యము కాకపోవచ్చును కూడా.
స్యాత్ నాస్తి చ అవక్తవ్యంచ, లేకపోవచ్చును, వర్ణింప శక్యం కాకపోవచ్చును. స్యాత్ అస్తీచ నాస్తీచ అవక్తవ్యంచ, ఉండవచ్చును, లేకపోవచ్చును, వర్ణింప శక్యము కాకపోవచ్చును. ఈ సప్తభంగీ నయాన్ని బౌద్ధులు, నయాయీకులు, వేదాంతులు మొదలైన వారు ఖండించినారు. కానీ పరిశీలించి చూస్తే ఏదో ఒక భూమికలో ఇలాంటి విరుద్ధ స్వభావాన్ని బుద్ధ్యగోచరము, మాయ, వర్ణనాతీతము, అనిర్వచనము ఇత్యాది పదాలతో ప్రతి దర్శనంలో ఇవి కనిపిస్తాయి అనేది అంగీకరించవలసి ఉంటుంది. బౌద్ధ దర్శనం. బుద్ధుడు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నిరంతరం తపస్సు చేసి 4 సత్యాలను కనుగొని ప్రజలకు బోధించాడు. ఈ ప్రపంచకంలో దుఃఖం ఉన్నది, ఈ దుఃఖానికి కారణం కూడా ఉన్నది, దీనిని పూర్తిగా తొలగించవచ్చును, అందుకు మార్గం కూడా ఉన్నది అనేవి ఈ 4 సత్యాలు. మొదటిది, ప్రపంచకంలో దుఃఖం ఉన్నదనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇది కేవలం పైపైన కనబడేది కాదు, స్థిరమూలమైనది. సుఖం అనుకునే దానిలో కూడా దుఃఖం ఉన్నది అనేది మొదటి సత్యం. కార్యకారణ భావ సమన్వయం చేత కనుగొన్నది ఇది రెండవ సత్యం. ఒక భౌతిక పదార్థమైన మానసిక పదార్థమైన దాని స్థితి ఇతర పదార్థాల స్థితిపై ఆధారపడి ఉంటుంది. స్వతంత్ర సత్తా ఉన్న పదార్థం ఏదీ లేదు. అందుచేత ఈ ప్రపంచకంలో స్థిరంగా ఉండేది అంటూ ఏదీ లేదు. అన్ని వస్తువులు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. ఇలాంటి ప్రపంచకంలో పుట్టడమే మన దుఃఖాలకి మూల కారణం. ఇలా పుట్టడానికి కారణం విషయవాంఛ. దీనికే తృష్ణ అని పేరు. ఈ తృష్ణకు కారణం అజ్ఞానం. మనకు అజ్ఞానమే లేకపోతే తృష్ణ కలగదు. తృష్ణ లేకపోతే ఈ భూమి మీద పుట్టడం కానీ దుఃఖం కానీ ఉండేవి కావు. ఇక 3, పైన చెప్పినట్లు దుఃఖాలకి కొన్ని కారణాలు ఉన్నట్లు తేలింది. ఆ కారణాలను తొలగింపగానే కార్యమైన దుఃఖం కూడా తనంతట తానే తొలగిపోతుంది. ఇది మూడవ సత్యం. ఇక నాలుగవ సత్యం, దుఃఖ కారణం తొలగించడానికి ఒక మార్గం ఉన్నది అనేది నాలుగవ సత్యం. ఈ మార్గానికి 8 అంగాలు ఉన్నాయి. ఇది అష్టాంగక మార్గం. దీన్ని అనుసరించడానికి అందరూ అధికారులే. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్, సమ్యక్ కర్మాంతం, సమ్యక్ జీవనం, సమ్యక్ వ్యాయామం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి అనేవి ఈ అష్టాంగాలు. పైన చెప్పిన సత్య చతుష్టయాన్ని బాగా తెలుసుకోవడం సమ్యక్ దృష్టి. 2, సత్యాలను తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టడానికై నిర్ణయించుకోవాలి. వైరాగ్యం పెంపొందించుకొని ఇతరుల విషయంలో దుష్టభావాలు విడనాడి ఎవరికి ఏ అపకారం చేయకుండా ఉండాలి. ఇది సమ్యక్ సంకల్పం.
మూడవది, సత్యపరదూషణాదులు మానడం సమ్యక్ వాక్. అహింస, అస్తేయం, ఇంద్రియ నిగ్రహం, సత్యవ్రతం, అమదం అనే పంచశీలాన్ని అలవర్చుకుని జీవయాత్ర కొనసాగించడం సమ్యక్ కర్మాంతం. న్యాయసమ్మతమైన జీవనం గడపడం సమ్యక్ జీవనం. మానవుడు ఎంత ప్రయత్నం చేసినా పూర్వవాసనలు వారిని చెడు మార్గాల వైపు తిప్పుతూనే ఉంటాయి. అందుచేత జాగరూకత వహించి ఉండాలి. వెనుకటి చెడ్డ భావాలన్నీ మనసులోంచి తొలగించుకోవాలి. క్రొత్త చెడ్డ భావాలేవి మనసులో ప్రవేశించకుండా చూసుకోవాలి. మనస్సును ఎల్లప్పుడూ సద్భావనలతో నింపాలి. ఆ సద్భావనలు తొలగిపోకుండా చూసుకోవాలి. ఇలాంటి చతుర్విధ ప్రయత్నానికి సమ్యక్ వ్యాయామం అని పేరు. తాను నేర్చిన సత్యాలు సర్వదా స్మరిస్తూ ఉండడం సమ్యక్ స్మృతి. పై 7 అంగాలలోనూ పరినిష్ఠితమైన స్థితిని పొందగలిగిన సాధకుడు చిత్తాన్ని నిశ్చలం చేసుకుని ధ్యాన స్థితి పొందగలుగుతాడు. ఇది సమ్యక్ సమాధి. ఈ అష్టాంగ మార్గాన్ని అనుసరించిన వానికి నిర్వాణం లభిస్తుంది.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ యువభారతి సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ, బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.